ఈరోజు మనం ప్రధానమంత్రి గురించి తెలుసుకుందాం. భారతదేశానికి ప్రధానమంత్రి ప్రభుత్వ అధినేత, ప్రభుత్వంలో అత్యంత శక్తివంతమైన స్థానం. ఆర్టికల్ 74లో రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడానికి, సహాయపడడానికి ప్రధానమంత్రి ఆధిపత్యమున ఒక మంత్రి పరిషత్తు ఉండవలెనని చెప్పబడింది. అర్హతలు. ఆర్టికల్ 84లో పార్లమెంట్ సభ్యత్వానికి ఉండవలసిన అర్హతల గురించి వివరించారు. దాని ప్రకారం ప్రధానమంత్రికి ఉండవలసిన అర్హతలు: భారతదేశానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి. 25 సంవత్సరములు పూర్తి చేసుకున్న వారు లోక్సభ సభ్యత్వానికి, 30 సంవత్సరములు పూర్తి చేసుకున్న వారు రాజ్యసభ సభ్యత్వానికి అర్హులు. ప్రభుత్వం నుండి, ప్రభుత్వ నియంత్రణ ఉన్న సంస్థల నుండి ఆదాయం ఉండరాదు. నియామకం. ఆర్టికల్ 75లో ప్రధానమంత్రి నియామకం గురించి వివరించబడింది. ఎన్నికల్లో మెజారిటీ పొందిన రాజకీయ పక్షానికి లేదా కూటమికి చెందిన నాయకుడిని రాష్ట్రపతి ప్రధానమంత్రిగా నియమిస్తారు. ప్రధానమంత్రి లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సభ్యుడై ఉండాలి, లేదా ప్రధానమంత్రిగా నియమితులైనాక 6 నెలలలో ఏదో ఒక సభకు ఎన్నికవ్వాలి. ఢిల్లీలోని నెంబర్ 7 లోక్ కళ్యాణ్ మార్గ్లో ప్రధానమంత్రి నివసిస్తారు. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్గా CRPF, BSF, Delhi పోలీసులు ప్రధాని మరియు కుటుంబ సభ్యులకు సెక్యూరిటీ ఇస్తారు. PMO అనగా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ప్రధానమంత్రి పనిచేస్తారు. ఈ ఆఫీస్ బాధ్యత ప్రిన్సిపల్ సెక్రటరీది. సాధారణంగా ప్రిన్సిపల్ సెక్రటరీని IAS, IFS నుంచి నియమిస్తారు. అధికారాలు. ఆర్టికల్ 78లో ప్రధానమంత్రి విధుల గురించి వివరించబడింది. ప్రధానమంత్రి తన విధుల నిర్వహణలో సహాయం కోసం మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తారు. ఎంపిక చేసిన మంత్రులు రాష్ట్రపతిచే నియమించబడతారు. ప్రధానమంత్రి మంత్రులకు శాఖలు కేటాయిస్తారు. మంత్రులను తొలగించే అధికారం ప్రధానమంత్రికి ఉంది. అన్ని మంత్రివర్గ సమావేశాలకు ప్రధానమంత్రి అధ్యక్షత వహిస్తారు. ప్రభుత్వ విధానాలను నిర్ణయిస్తారు. వివిధ మంత్రిత్వ శాఖల మధ్య సమన్వయ సాధన, వివాదాల పరిష్కారం ప్రధానమంత్రి బాధ్యత. ప్రణాళికా రూపకల్పన విషయంలో కీలక ప్రణాళికా సంఘానికి ప్రధానమంత్రి అధ్యక్షునిగా వ్యవహరిస్తారు. రాజ్యాంగ ప్రతిపత్తి కలిగిన ప్రధాన ఎన్నికల commissioner, vigilance commissioner, comptroller and auditor general, UPSC chairperson సభ్యులను, finance commission chairperson, attorney general, న్యాయమూర్తుల నియామకాల్లో రాష్ట్రపతికి సలహా ఇస్తారు. పార్లమెంట్ సమావేశాలు, లోక్సభను రద్దు చేయడం, ఎమర్జెన్సీ ప్రకటన, యుద్ధ ప్రకటన, యుద్ధ విరమణ మొదలైన కీలక అంశాలపై కూడా సలహా ఇస్తారు. ప్రధానమంత్రి తన మంత్రివర్గంతో సహా లోక్సభకు జవాబుదారీగా ఉంటారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులు పాసు అవ్వడానికి మంత్రులతో కలిసి పనిచేస్తారు.